దోస్తులు, ఈరోజు మళ్ళీ మీకు ఫ్యాక్టరీలో తయారయ్యే పదార్థాల గురించి చెప్పబోతున్నాను. వీటిని బహుశా మీరు ఇంతకుముందు వీడియోలో చూసుండరు. దోస్తులు, మన రోజువారీ జీవితంలో వాడే ఇలాంటి వస్తువుల గురించి తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. ఫ్రెండ్స్, వీడియో చాలు చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Coca Cola factory making. దోస్తులు, మనం తాగే కోకా కోలా కూల్ డ్రింక్ ఫ్యాక్టరీలో ఎలా తయారవుతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దోస్తులు, కోకా కోలా తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా పెద్ద పెద్ద మిక్సర్లలో కార్బోనేటెడ్ వాటర్ కలిపి ఇందులో కెఫిన్ని కలుపుతారు. తరువాత షుగర్ని కలుపుతారు. అలాగే ఫాస్ఫోరిక్ యాసిడ్, అలాగే కోకా కోలా తీయదనం కోసం కోకాపత్ స్వాద్ని కలుపుతారు. ఇక తరువాత మిక్సర్ను బంద్ చేస్తారు. ఇక కోకా కోలాలో గ్యాస్ నింపడం కోసం మొత్తం పైపులన్నిటినీ మంచిగా లాక్ చేసేస్తారు. ఇక ఈ కోకా కోలా మంచిగా తయారై కూల్ డ్రింక్ అయిపోతుంది. ఇక తరువాత బాటిళ్లను కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు పంపుతారు. ఇక బాటిళ్లలో కోకా కోలాను నింపేస్తారు. అలాగే మూతలను కూడా పెట్టేస్తారు. ఇక కంపెనీ వాటి యొక్క స్టిక్కర్లను బాటిళ్లపై అంటించి మార్కెట్లలోకి పంపిస్తారు. Mineral water manufacturing process. దోస్తులు, మీకు తెలుసా ఫ్యాక్టరీలో బిస్లరీ లాంటి వాటర్ బాటిల్స్ ఎలా తయారవుతున్నాయని? దోస్తులు, ఫ్యాక్టరీలో బిస్లరీ లాంటి వాటర్ బాటిల్స్ అలగ్ అలగ్ సోర్సెస్లో ఉంటాయి. అంటే గ్రౌండ్ వాటర్ ఇంకా నదుల నుంచి నీళ్లను ప్యాక్ చేసి ఫ్యాక్టరీకి తరలిస్తారు. ఇక దాని తర్వాత నీళ్లను ఆర్గనైజేషన్ చేస్తారు. ఈ ప్రాసెస్లో మైక్రోబ్యాక్టీరియాలన్నీ తొలగిపోతాయి. ఇక తర్వాత నీళ్ళని శాండ్ ఇంకా కార్బన్ ఫిల్టరైజేషన్ ప్రక్రియ ప్రారంభిస్తారు. ఈ ప్రక్రియలో నీళ్లు అంతా క్లీన్ అయిపోతాయి. అంటే చిన్న చిన్న మట్టి కణాలు, ఇతర దుమ్ము ధూళి లాంటివన్నమాట. ఇవన్నీ క్లీన్ అయిపోతాయి. ఇక తర్వాత రివర్స్ ఆస్మోసిస్ ప్రక్రియ ప్రారంభిస్తారు. ఈ ప్రక్రియలో ఉప్పు లాంటివి అన్ని తొలగించేస్తారు. ఇక నీళ్లను మినరలైజేషన్ చేస్తారు. ఈ ప్రాసెస్లో నీళ్లలో మెగ్నీషియం, పొటాషియం లాంటివి మినరల్స్ నీళ్లలో కలుపుతారు. దీంతో నీళ్లు హెల్తీగా తయారైపోతాయి. ఇక నీళ్లను చిన్న చిన్న మరియు పెద్ద పెద్ద బాటిళ్లలో నింపేసి బిస్లరీ లాంటి మార్కెట్లలోకి పంపిస్తారు.
Coconut oil factory making. దోస్తులు, కోకోనట్ ఆయిల్ని చాలా వరకు తినడానికి ఉపయోగిస్తారు. మరికొందరు కోకోనట్ ఆయిల్ని జుట్టుకు రాసుకుంటారు. దోస్తులు, మరి ఈ కోకోనట్ ఆయిల్ అనేది మన జుట్టుకు అలాగే మన శరీరానికి ఎంతో ప్రయోజనాన్ని ఇస్తుంది. ఇందుకోసం ఈ ఆయిల్ ఫ్యాక్టరీలో ఎలా తయారవుతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దోస్తులు, కొబ్బరికాయల నుంచి ఆయిల్ని తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా అన్ని టెంకాయలను ఈ మషిన్లో వేసి పై భాగాన్ని రిమూవ్ చేస్తారు. ఇక ఈ టెంకాయలన్నిటినీ 2-3 రోజుల వరకు ఎండబెట్టడం జరుగుతుంది. ఇక ఈ కొబ్బరికాయలన్నిటినీ ఈ మషిన్లో వేసి క్రష్ చేసేసి నూనెను తీస్తారు. ఇక వీటిని కొబ్బరికాయ బాటిళ్లలో నింపేసి ప్యాక్ చేసి మార్కెట్లలోకి పంపిస్తారు. ఖారీ బిస్కెట్. దోస్తులు, మనం చాయ్తో పాటుగా అలగలగ ఐటెంలను తినడానికి ఇష్టపడుతుంటాం. అంటే కేక్, బన్, బిస్కెట్స్ లాంటివి. అందులో ఎక్కువ ఇష్టపడేది ఖారీ బిస్కెట్. ఈ ఖారీ బిస్కెట్ చాయ్తో పాటు చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా మనం తినే ఈ ఖారీ ఫ్యాక్టరీలో ఎలా తయారవుతుందని? వీటిని తయారు చేయడానికి ముందుగా మైదా అవసరం అవుతుంది. మైదాతో పాటు ఘీ, నీళ్లు, బేకింగ్ సోడా లాంటి ఇంగ్రీడియంట్స్ మషిన్లో వేసి వీటిని మిక్స్ చేస్తారు. ఇక తర్వాత ఈ మిక్చర్ని వేరే మషిన్లో వేస్తారు. ఇక్కడ వీటిని కన్వేయర్ బెల్ట్ పై లేయర్స్ గా పెడతారు. ఇక్కడ ఒక వర్కర్ వాటిని టుకడాలుగా కట్ చేసేసి ముందుకు తరలిస్తారు. ఇక్కడ ఈ మషిన్ ఖారీ బిస్కెట్ ఆకారంలో కట్ చేసేస్తుంది. ఇక వీటిని కన్వేయర్ బెల్ట్ సహాయంతో రెడీ చేయడం కోసం ముందుకు పంపిస్తారు. ఇక వీటిని మంట పెట్టడం ద్వారా ఇవి తయారైపోతాయి. ఈ ఖారీ బిస్కెట్లను వేరే వేరే షేప్లలో తయారు చేస్తారు. అంటే హార్ట్, ట్రయాంగిల్, స్క్వేర్ లాంటివి. ఈ విధంగా ఖారీలు తయారైపోతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. Thanks for watching.